మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. నేను ఎక్కువగా అనువాద కథలను పరిచయం చేయటానికి ఆసక్తిగా ఉంటానని మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అదే వరుసలో నేను ఒక మలయాళ కథను పరిచయం చేయబోతున్నాను. మలయాళీ మూలం సమవృత్తంగళ్, రచన బాలకృష్ణన్ మంగాడ్, తెలుగులో అనువదించిన వారు పి సత్యవతి. నూనె గానుగ అనే పేరుతో ఆహ్వానం మాసపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ మాసంలో ప్రచురితమైనది ఈ కథ. ఈ కథని మీరు వింటున్నారు. నూనె గానుగ, అనువాదం పి సత్యవతి. కథ వినండి. అల్లంత దూరాన ఎత్తుగా పెరిగిన చెట్లపై నుంచి ముక్కలు ముక్కలుగా కనిపిస్తున్న నీలాకాశాన్ని చూసింది కున్హని. క్రమంగా ఆకాశంలో నీలం రంగు కరిగిపోతుంది. ఆవరణలో ఒత్తుగా పెరిగిన అరటి చెట్లు గాలికి ఊగుతూ, ఎందుకలా మొండిగా కిటికీ దగ్గర నిలబడతావు అని అడుగుతున్నట్లున్నాయి. ఆ మాటలు పెడచెవిని పెడుతూ కదులుతున్న వెలుగు నీడలకేసి చూస్తూ ఉండిపోయింది. క్రమంగా వెలుగుని చీకటి మింగేసింది. చుట్టూ చీకటి తప్ప మరేం లేదు. అతను ఇంకా ఇంటికి వచ్చినట్లు లేదు. బహుశా వచ్చి లోపల గదిలో ఉన్నాడేమో. కున్హనికి గతమంతా ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలింది. కొంతకాలంగా వణియన్ చాలా అశాంతిగా కనిపిస్తున్నాడు. అతని మొహంలో చురుకుదనం, సంతోషం మాయమై నీడలు పరుచుకుంటున్నాయి. బీడీపై బీడీ కాలుస్తున్నాడు. కున్హని గుండెలో గుబులుగా ఉన్నది. అతను మరో బీడీ చేతిలోకి తీసుకున్నాడు. అతని చెయ్యి పట్టుకుని అది వెలిగించనీయకుండా ఆపింది. స్పర్శ తగిలితేనే గాని ఆమె ఉనికిని గుర్తించలేదతను. నాతో చెప్పకూడదా నీ బాధ ఏమిటో అంది కున్హని. ఆమె చెయ్యి విడిపించుకుని బీడీ వెలిగించుకుని, ఈ జీవితానికి అర్థం లేదు కున్హని అన్నాడు. ఎందుకలా అంటున్నావు? నాకలా అనిపించటం లేదు అన్నదామె. ఈ గానుగా ఇంకొన్నాళ్ళు మూలన పెడితే నీకు అలాగే అనిపిస్తుంది. ఆవరణలో కొబ్బరాకుల షెడ్డు కింద అనాథ వలె పడి ఉన్న నూనె గానుగకేసి చూసింది కున్హని. అందులో కొబ్బరి చిప్పలు వేయటం, నూనె తీయటం కేవలం ఒక జ్ఞాపకంగా మారింది. రాత్రనక పగలనక గానుగ చుట్టూ ప్రదక్షిణలు చేసే ఎద్దు ఉన్నట్లుండి కుప్పకూలి కళ్ళు మూయటంతో దాని మువ్వల సవ్వడితోనే తమ జీవితాల్లో సంతోషం నిలిచిపోయినట్లయింది. ఆ జీవి మరణానికి మౌనంగా రోదిస్తున్నట్లు పడి ఉంది గానుగ.
ఇంకా ఈ గానుగ పని చాలు, ఇంకో పని చూసుకు బ్రతుకుదాము, నేను రాళ్లు కొట్టగలను అంటూ కాలిపోయిన బీడీ ముక్కని అవతల గిరాటు పెట్టాడు వణియన్. అందులోంచి రెండు నిప్పురవలు ఎగిరి వచ్చి ఆరిపోయాయి. కున్హని అతని మొహంలోకి నిశితంగా చూసి వణికే స్వరంతో, అలా ఎందుకంటున్నావు అని అడిగింది. తొండాచన్ స్వామే నాలో ఇలాంటి ఆలోచనలు కలగజేస్తున్నాడు. ఆ స్వామి పలుకులు నాకు వినిపించాయి. స్వామి నీకు కలలో దర్శనం ఇచ్చాడా? కలలోనే కాదు, మెలకువలో కూడా నాకు ఆయన పిలుపు వినబడుతూ ఉంది. తొండాచన్ స్వామికి మన మీద కోపం వచ్చిందేమో అంది కున్హని నిట్టూర్చి. ఏమో, ఎవరికి తెలుసు? తొండాచన్ స్వామి తిరునాళ్లలో జరిగిన నృత్యాలు, పూజలు, హడావుడి, ఆ స్వామికి తాము చేసిన అలంకారము అన్నీ గుర్తొచ్చాయి కున్హనికి. అప్పటి నుంచి ఏదో అవ్యక్త వేదన తనని పీడిస్తూనే ఉంది. గొంతులో ఏదో అడ్డుపట్టట్లే ఉంది. ఆ స్వామి కోపమే తన భర్త శక్తియుక్తులన్నింటినీ హరించిందా అన్న ఆలోచన ఒక్క క్షణం పాటు ఆమె మనసులో మెదిలింది. తొండాచన్ స్వామికి మనం సుఖంగా బ్రతకటం ఇష్టం లేదేమో అన్నాడు వణియన్ విరక్తిగా. అతని పలుకుల్లోని చేదు, విషాదం ఆమెను కదలించగా, అలా అనకు అని అతని పెదవులకు తన చేతిని అడ్డం పెట్టింది. కున్హానికి అర్థమయ్యింది, నిజంగానే ఇతను చాలా మారిపోయాడు. ఇతని కళ్ళు మబ్బులు ముసిరిన ఆకాశంలా ఉన్నాయి. ఏవో ఊహలు అతనిని భయపెడుతున్నట్లు ఉన్నాయి. ఎక్కడో ఇంతకాలం దాక్కున్న నీడ ఇప్పుడు తమ ముందు నుంచి నడిచి వెడుతున్నట్టు అనిపించింది కున్హానికి. ఆ వెంటనే మరొక భయంకరమైన నీడలా చెట్ల దగ్గర ప్రత్యక్షమయ్యాడు ఉక్కరన్ నాయర్. అతడు గొప్పింటి ఆసామి. తాంబూలం నమిలి చెట్లలో ఉమ్మేస్తూ, ఏయ్ వణియా అని బిగ్గరగా కేకపెట్టాడు. భయం భయంగా అతన్ని సమీపించాడు వణియన్. నీకు పంపిన బస్తాడు కొబ్బరి చిప్పలు ఎక్కడా అని హూంకరించాడు. షెడ్లో మూలపడి ఉన్న కొబ్బరి బస్తాలకేసి చూపించాడు వణియన్. అవి నీ అత్తకి బహుమానంగా పంపాననుకుంటున్నావా అని ఎక్కసంగా అడిగాడు ఉక్కరన్ నాయర్. మేము నూనె తీయటం మానేశాం అయ్యగారు అన్నాడు వణియన్ వినయంగా శక్తి కూడగట్టుకుని. నాయర్ కళ్ళు చిట్లించి అతని మొహంలోకి గుచ్చిగుచ్చి చూస్తూ, నీ వృత్తి నూనె తీయటం, నువ్వు చేసి తీరాల్సిందే, మానేసే హక్కు నీకు లేదు, అలా మానటానికి వీల్లేదు అన్నాడు. గానుగు తిప్పే ఎద్దు చచ్చిపోయిందయ్యా అన్నాడు వణియన్. అయితే ఏమిటోయ్, నీ పెళ్ళాం ఉందిగా, దొక్కలా గానుగు కొయ్య దాని మెడకు తగిలించు అన్నాడు నాయర్ మరోసారి ఉమ్మేస్తూ. ఉలిక్కిపడి చూసింది కున్హని.
ఆమె నోరు తెరిచి ఏదో అనబోయేలోగానే గానుగ కొయ్య తాలూకు తాడు ఆమె మెడకి తగిలించాడు నాయర్. కానీ గానుగ సాగని అని ఆజ్ఞాపించాడు. మతిపోయిన వానిలా చూస్తూ నిలబడిన వణియన్ శక్తి కూడగట్టుకుని కొబ్బరి చిప్పలు గానుగ తొట్టిలో నింపాడు. అక్కడ మేకుకు తగిలించి ఉన్న చర్నాకోల అతని చేతిలో పెట్టాడు నాయర్. అతను దాన్ని గాలిలో జుళిపించాడు. కున్హని కదిలింది. మరోసారి చర్నాకోలని గాలిలో జుళిపించాడు వణియన్. గానుగ కదిలింది. ఉక్కురన్ నాయర్ వికృతమైన నవ్వు తెరలు తెరలుగా ఆవరణంతా ఆక్రమించింది. నొప్పిగా ఉందా కున్హని అని ఆమెను దగ్గరకు తీసుకుని తల నిమురుతూ అడిగాడు వణియన్. నాయర్ వెళ్ళిన తర్వాత. లేదు అంది కున్హని. కోపం వచ్చిందా? అబ్బే అదేం లేదు. అయితే ఇంకొంచెం సేపు లాగగలవా అన్నాడు. రొప్పుతూ సతమతమవుతూ మళ్ళీ లాగటం మొదలెట్టింది. చేతిలో చర్నాకోలతో ఆమె వెనకే నడుస్తున్నాడు వణియన్. భగవంతుడా, తొండాచన్ స్వామి అని లోలోపల రోదిస్తూ ప్రార్థించింది కున్హని. బస్తాల కొద్దీ కొబ్బరి చిప్పలు వచ్చి పడుతున్నాయి. షెడ్డు నిండిపోయింది. రేపటి నుంచి రాత్రి వేళలా గానుగ ఆడిద్దాం అన్నాడు వణియన్. ఎప్పుడైతేనేం పర్వాలేదు అంది కున్హని. రాత్రిపూట అయితేనే మంచిది, ఎవరూ చూడరు. నువ్వు మాత్రం మనిషివి కాదా ఏం అన్నాడు. ఆ మాటలకి కున్హని ఉలిక్కిపడింది. తను నిజంగానే మనిషి కాకుండా పోతుందేమో, తనలో మనుష్యేతర లక్షణాలు అంకురిస్తున్నాయేమోనని అనిపించింది. చీకటితో పాటు ఆమె భుజం మీద గానుగా బరువు పడుతుంది. రొప్పుతూ తడబడుతూ గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది కున్హని. తన అడుగుల్లోనే మళ్ళీ మళ్ళీ అడుగులు వేస్తూ వలయాలు చుడుతూ ఉంటుంది. తన వైపు జాలిగా చూసి నవ్వుకునే నక్షత్రాల వంక చూడనట్లు నటిస్తుంది. ఒకరోజు బరువు లాగటం మరీ కష్టమైంది. కాళ్ళు తడబడ్డాయి. తూలి పడబోయింది. వెంటనే ఆమె వెనుకే నడుస్తున్న వణియన్ చర్నాకోలుతో ఆమె వీపు మీద ఒక్క దెబ్బ వేశాడు. బాధతో విలవిలలాడుతూ కోపంతో నిరసనతో వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. అంతే, ఆమె వీపు మీద మరో దెబ్బ పడింది. భయకంపితురాలై ముందుకు పరిగెత్తింది. ఇంకా వెనక్కి తిరగటానికి, అతని వైపు చూడటానికి ధైర్యం చాలలేదు. వేగం తగ్గినప్పుడల్లా చర్నాకోలుతో ఆమె వీపు మీద పొడిచేవాడు. ఒక్కొక్కసారి గానుగ కొయ్యకు చేరబడి బీడీ కాల్చేవాడు. అప్పుడు బరువు మరింత ఎక్కువయ్యేది. ఒక రాత్రి కున్హని కుప్పలా కూలిపోయింది. అతను ఎన్నిసార్లు బెత్తం జుళిపించినా తనంతట తాను లేవలేకపోయింది. కొట్టినా కిమ్మనలేదు. విసుగు పుట్టి ఆమెను లేవనెత్తి గదిలో మూల పడవేశాడు వణియన్.
అలా కొన్ని రోజులు పడి ఉండిపోయింది కున్హని. ఇన్ని రోజులు ఆమె లేస్తుందని ఓపిక పట్టాడు వణియన్. అతని ఓపిక నశించిపోయింది. నీ పనేమిటో మర్చిపోయావా అని గర్జించాడు ఒకరోజు. ఇక నా వలన ఏ పని కాదు అంది కున్హని. పోనీ లేచి ఒక్కసారి ప్రయత్నించి చూడరాదు? నా వల్ల కాదు, నేను లేవలేను. వచ్చే సంత రోజునే కామందుగారమ్మాయి పెళ్ళి. ఈలోగా వారు పంపిన కొబ్బరి చిప్పలన్నీ గానుగాడాలి. ఒక్కరోజు ఆలస్యం అయినా వాళ్ళు క్షమించరు అన్నాడు మళ్ళీ. అతడికి ఎలా చెప్పాలో అర్థం కాని కున్హని మౌనంగా ఉండిపోయింది. వణియన్ ఆలోచనలో పడ్డాడు. మరునాడు ఉదయం అతను అదృశ్యమైపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. రాత్రైనా అతని జాడలేదు. తొండాచన్ స్వామిని తలుచుకుంటూ ఉండిపోయింది కున్హని. మెరిసే తెల్లని గెడ్డంతో, మిలమిలలాడే కళ్లతో తొండాచన్ స్వామి ఆమెకు దర్శనమిచ్చాడు. గానుగు తిప్పుతూ నూనె తీస్తూ ఉండటమే నీకు మోక్ష మార్గం కున్హని. ఈ ప్రదేశం అంతా నూనెతో నింపు, నూనె నదులు పారని, ఇంకా అదొక్కటే నీ లక్ష్యంగా తలుచుకో, దేని గురించి ఆలోచించుకు అని సెలవిచ్చాడు. కలత నిద్రలోకి జారిన కున్హనికి కలల నిండా నూనె నదులు పొంగి ప్రవహించాయి. తెల్లవారటం కోసం, భర్త రావటం కోసం ఆతృతగా ఎదురు చూసింది. రానే వచ్చాడు వణియన్. మరునాడు సాయంత్రానికి ఒక్కడే కాదు, వెంట పుష్టిగా బంతిలా నూనెలా నిగనిగలాడే అమ్మాయిని తీసుకుని, కొత్త బట్టలు కట్టుకుని, తలనిండా పూలు తురుముకుని అత్యంత సుందరంగా ముస్తాబై తనింట ఎడమ పాదం పెడుతున్న ఆ అమ్మాయిని చూడగానే కున్హని మనసులో వెయ్యి సందేహాలు మొలిచాయి. ఈ పిల్లని నేను పెళ్లి చేసుకొచ్చాను, నాకు మరో స్త్రీ అవసరం అని తోచింది. అసలు ఈ సలహా ఇచ్చింది తొండాచన్ స్వామే అన్నాడు వణియన్ ఆమె ఎదురుగా నిలబడి అత్యంత నిర్లక్ష్యంగా. కొన్హని గుండె బరువైంది. అది చెరువు కాకుండా ఒక్క నిట్టూర్పుతో ఆ బరువు దించుకుంది. నేను రావటం నీకు ఇబ్బంది కలిగించిందా? ఇలా రావటం తప్ప అని ఆ పిల్ల కున్హని భుజం మీద తల ఆనించి అమాయకంగా అడిగింది. లేదమ్మా, అదేం లేదు అని ఆమెను అక్కున చేర్చుకుంది కున్హని. కున్హని కిటికీ దగ్గర నుంచి బయటికి ఆకాశం క్రిందకు వచ్చింది. ఇప్పుడు ఆమెకి ఆకాశం క్రొత్తగా కనిపిస్తుంది. ఇప్పటికైనా కదలవేం ఇక్కడి నుంచి అంటున్నాయి గాలికి ఊగే చెట్లు. ఇది నీ ఆకాశం, ఇవి నీ చెట్లు, ఇక్కడే నీ తొండాచన్ స్వామి కూడా ఉన్నాడు. ఎక్కడికి పోతావు నువ్వు అంది కున్హని మనసు. చల్లని గాలి వీస్తుంది. లోపల గది తలుపులు వేసి ఉన్నాయి. అవును, ఇప్పుడు వణియంతో పాటు అతని కొత్త కళత్రం ఉంది. తనెవరు ఇప్పుడు?
గాలికి ఊగిపోయే వృద్ధ వృక్షం లాంటి తను ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్లు ఉన్నట్లుండి ఆమె వెనుక అడుగుల సవ్వడి వినిపించింది. వెనక్కి తిరిగి చూసింది కున్హని. లోపలి గది తలుపు తెరుచుకుని వణియన్ బయటికి వస్తున్నాడు. అతని వెనకే అతని కొత్త భార్య కూడా వస్తున్నది. పెళ్లికి వేసుకున్న కొత్త బట్టలు ఇంకా మార్చుకున్నట్టు లేదు పాపం. వణియన్ గానుగ దగ్గరకు వచ్చాడు. అతని చేతిలో చర్నాకోలు ఉంది. అతని వెనుక ఆమె కూడా గానుగ దగ్గరకు వచ్చింది. కున్హని గుండె వేగంగా మరింత వేగంగా కొట్టుకోసాగింది. ఆమె అలా చూస్తుండగానే పసుపు బట్టల పెళ్లి కూతురు భుజం మీద గానుగ కుయ్యపడింది. చర్నాకోలు గాలిలోకి లేచింది. తెల్లబోయి వెనక్కి తిరిగి చూసిన నవవధువు వీపు మీద మొరటి దెబ్బ పడింది. వెంటనే ఆమె కొయ్యలాగటం, పరిగెత్తటం మొదలుపెట్టింది. విన్నారు కదండి కథ. ఈ కథ వ్రాసిన వారు బాలకృష్ణన్ మంగాడ్. సమవృత్తంగళ్ అనే పేరిట మలయాళంలో రాయబడిన ఈ కథను నూనె గానుగ అనే శీర్షిక పేరిట పి సత్యవతి గారు అనువాదం చేశారు. ఈ కథ ఆహ్వానం సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడు మాసపత్రికలో వెలువడింది. కథ విన్న తర్వాత హృదయం అంతా భారమైంది. మీకేమనిపిస్తుంది? కథపై మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.